దేవుని యొక్క గ్రంథాన్ని ఎంతోమంది ద్వేషిస్తున్నారు. ఎంతమంది ద్వేషించినా, ఎంతమంది దాన్ని కాల్ చేసినా, చాలామంది ఇప్పుడు పత్రికలు పట్టుకొని, బైబిల్ పట్టుకొని కొంతమంది సువార్త ప్రకటనకు వెళ్తుంటే కొంతమంది మతోదులు ఏం చేస్తున్నారంటే వాళ్ళని పట్టుకొని ఆ బైబిల్ అన్నింటిని తీసి కుప్పేసేసి కాల్ చేస్తున్నారు. కరపత్రికలన్నింటినీ కూడా కాల్ చేస్తున్నారు. వాళ్ళు ఎంత కాల్ చేసినా, ఏమి చేసినా దాన్ని ఏమీ చేయలేరు. అది ఎన్ని వేల సంవత్సరాలైనా ఈ భూమి ఉన్నంత వరకు అది ఉంటుంది. దాన్ని ఎవరు నాశనం చేయలేరు. ఎలా చెప్పగలం మనం? యేసు ప్రభువు ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడు? మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పై ఐదు వచనంలో చెప్పాడు. అలాగే ఒకటో పేతురు ఒకటి ఇరవై ఒకటి ఇరవై నాలుగు ఒకటో పేతురు ఒకటి ఇరవై నాలుగు, అలాగే మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం ముప్పై ఐదో వచనం. కాబట్టి ఇది గొప్ప అద్భుతమైనది, ఒక వింతైనది.
ఆకాశము ఆకాశము భూమి గతించును,
ఎంతమంది ఆకాశము భూమి గతించను కానీ నా మాటలు ఏమాత్రం గతించవు.
నా మాటలు ఏమాత్రం అయితే
చాలు, ఆకాశము భూమి గతించిపోతాయి, అవి ఇంకా ఉన్నాయి ఇప్పుడు అనుకున్నాం, ఇవి ఎప్పుడు ఉంటాయని చాలా మంది అనుకుంటున్నారు, కానీ ఉండవు. ఆకాశము భూమి కూడా గతించిపోతాయి, కానీ నా మాటలు మాత్రం నిత్యము ఉంటాయి అని ఎవరు చెప్పారు? యేసు ప్రభువు చెప్పారు. కాబట్టి ఈ గ్రంథం అంతా కూడా దేవుంది. యేసుక్రీస్తు ప్రభువారిని యెహోవా దేవుడు ఏర్పాటు చేసింది. కాబట్టి దీనికి అంతము లేదు, నిత్యము ఉంటుంది. దేవుని యొక్క వాక్యము నిత్యం ఉంటుంది. ఒకటో పేతురు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై నాలుగు వచనం ఉంది. సర్వశరీరములు గడ్డిని పోలినటువంటి వారు. మనుషులు ఎంత గొప్ప మేధావులైనా అవ్వచ్చు, అది కాల్చేయాలని ప్రయత్నం చేయవచ్చు, ఎన్ని పుస్తకాలైనా కాల్చవచ్చు, కానీ దేవుని యొక్క వాక్యం నిత్యం ఉంటుంది, పరిశుద్ధమైనది నిత్యం ఉంటుంది.
పరిశుద్ధమైనది.
దాన్ని ఎవరు కూడా ఏమీ చేయలేరు. అందుగురించి ఏమన్నాడు? సర్వశరీరులు గడ్డిని పోలినవారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉంది, గడ్డి ఎండును దాని పువ్వులు రాలును. అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుస్తుంది, నిలుస్తుంది. మీకు ప్రకటించిన సువార్త ఈ వాక్యమే, సువార్త ఈ వాక్యమే. కాబట్టి ఈరోజు మనం ప్రపంచంలో ఉన్నటువంటి ఏడు గొప్ప వింతల కంటే విలువైనటువంటి సమాచారం, విలువైనటువంటిది దేవుని యొక్క గ్రంథం మనకి ఇవ్వడం. కాబట్టి ఈ గ్రంథాన్ని మనం భయభక్తులతో చదవాలి. దేవుడు మనకి ఇచ్చిన గ్రంథం రేపొద్దున తీర్పు దినాన ఈ గ్రంథాన్ని బట్టి నీకు తీర్పు జరుగుతుంది. నీవు చేసే ప్రతి పనికి లెక్కప్పు చెప్పాలి. ఈ జీవితంలో, ఈ దేహంతో నువ్వు చేసే ప్రతి దానికి దేవుడికి లెక్కప్పు చెప్పాలని చెప్తుంది ఈ గ్రంథం. కాబట్టి ఈ గ్రంథం మనల్ని ఎలాంటి భయభక్తులు కలిగి ఉండాలో, దేవుని యందు ఎలాంటి భయభక్తులు కలిగి ఉండాలో, కుటుంబంలో ఎలాంటి భయభక్తులు కలిగి ఉండాలో అనేటువంటి విషయాలన్నీ తెలియజేస్తుంది. కాబట్టి వీటిని మనం జాగ్రత్తగా భయభక్తులు కలిగి, ప్రేమపూర్వకంగా దైవభయం కలిగి గౌరవించి దేవుని యొక్క వాక్యానికి మనం విధేయత చూపితే మనల్ని ఇది ఎక్కడ తీసుకెళ్తుంది? పరలోకానికి తీసుకెళ్తుంది. ఈ గ్రంథంలో మాటలు మనం ధిక్కరించి తిరస్కరించి చేసినట్లయితే మనల్ని ఈ గ్రంథము ఎక్కడ తీసుకెళ్తుందంటే నరకానికి తీసుకెళ్తుంది. యేసుప్రభు చెప్పాడు కదా, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడతాడు, నమ్మని వారికి శిక్ష విధించబడుతుంది. నన్ను నిరాకరించి నా మాటలు అంగీకరించిన వారికి తీర్పు తీర్చేవాడు ఒకడు కలడు. నేనే మాట అయితే చెప్తానో అంచె దినమున అదే మళ్ళా మీకు వస్తుంది అని యేసుప్రభు చెప్పాడు. దేవుడి యొక్క వాక్యాన్ని దీవించుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీ పాదాలకి వందనాలు, మీకే స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయన. అదిగో ప్రపంచంలో ఉన్నటువంటి ఏడు గొప్ప వింతలు వచ్చినటువంటి విషయాలు మరి ఈరోజు మేము కొన్ని విషయాలు ధ్యానించినాం. అంత అంటే ఏడు గొప్ప వింతలు, ఆ గొప్ప వింతలను చూసి అంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ముందుగానే ఈ గొప్ప సంగతులు ఉన్నాయనేటువంటి దానికి ఆ యొక్క ఛాయ మాత్రమే, అవి ఒక నీడలు మాత్రమే, నిజస్వరూపం క్రీస్తులో ఉంది, ఆ గ్రంథంలో ఉందని మరి ఆ భక్తులైన దావీదు మహారాజు ఆ విషయాన్ని మరి మనకు తెలియజేశారు. నీ శాసనములు ఎంతో ఆశ్చర్యములు, నీ ధర్మశాస్త్రం ఉన్నటువంటి వాటిని ఆనందమైన సంతోషకరమైన సంగతులు చూసినట్లు నా యొక్క కన్నులను తెరువుము అనే భక్తుడు తెలియజేస్తున్న రీతిగా మరి ఆ యొక్క విషయాలన్నింటినీ కూడా మానవుని జీవితానికి అందరిని విషయాలన్నింటినీ కూడా నీవు నీ పరిశుద్ధాత్మ ద్వారా నీ భక్తులను అభిషేకించి నీ భక్తుల ద్వారా ఈ పరిశుద్ధమైనటువంటి గ్రంథాన్ని మాకు అందించారు. దేవుని సంగతులు దేవుని ఆత్మకే తప్ప మరి ఎవరికి నీకు తెలియవు. అయితే ఆ దేవుని యొక్క సంగతులు మనం తెలుసుకోవడానికి దేవుడు మనకి పరిశుద్ధాత్మ ఇచ్చి ఉన్నారు. పౌలు గారు కొరింథీయులకు రాసిన విషయాలు తెలియజేశారు.
ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రెండు విషయాలను బట్టి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని భక్తిపూర్వకంగా చదువుకుంటూ మేము భయభక్తులు కలిగి జీవిస్తూ ముందుకు వెళ్ళుటకు సహాయం చేయండి. సంఘమైన మేమందరం కూడా మా ప్రభువు మా రక్షకుడైన యేసుక్రీస్తు తన పవిత్రమైనటువంటి రక్తాన్ని చిందించి ఈ గ్రంథాన్ని మాకు ఇచ్చారు. కాబట్టి ఈ గ్రంథంలో ఉన్నట్టుగా మేము మా ప్రభు చెప్పినటువంటి ఆజ్ఞలు బట్టి నీ భయభక్తులు కలిగి నిన్ను ఆరాధిస్తూ నీ దీవెనలు పొందేలాగా మా భక్తి జీవితాన్ని కొనసాగించుకోవడానికి సహాయం దయచేయమని యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.